Good morning అండి. నిన్న వచ్చిన బ్రేక్ త్రూ ఏంటంటే, తులసిమోహన్ గారు, క్రెడిట్ అంతా గోస్ టు తులసిమోహన్ గారు, ఒక జీవో రిలీజ్ చేసింది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఇవాళ ట్వంటీ ఫోర్ ట్వంటీ నైన్కి స్పోర్ట్స్ పాలసీ ఒకటి రిలీజ్ చేసింది. ఇప్పుడు లాస్ట్ మంత్, ఈ మంత్ పదో తారీఖున రిలీజ్ చేసింది. ఆ పాలసీ ప్రకారం ఏంటంటే నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో స్పోర్ట్స్ పాలసీస్ ఎలా ఉండాలి అనేది క్లియర్గా డిస్ ఇచ్చేసారు, డిఫైన్ చేశారు. దగ్గర దగ్గర అది ఇరవై ఇరవై ఐదు పేజీల జీవో అన్నమాట. అది ఇమ్మీడియట్గా ఫోర్స్లోకి వచ్చింది. దాంట్లో ఒక క్లాజు, ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అనే క్లాజు మీద play fields will be developed in all educational institutions mandatorily. The play fields will also be made available for the public to engage in the sports of choice. అంటే వాళ్ళు వాళ్ళు చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పబ్లిక్కి అవైలబుల్గా మేడ్ అవైలబుల్ అంటే అందరికీ అందుబాటులో ఉండేట్టు చూడమని చెప్పే జీవోలో ఉందన్నమాట. అది క్లియర్ కట్ ఇండికేషన్. కాలేజీలో గ్రౌండ్స్ అన్నీ కూడా నైబర్హుడ్లో ఉన్న పబ్లిక్ అందరికీ అందుబాటులో ఉండాలనేది దానికి అది ఫోర్స్లో ఉంది, ఆల్రెడీ వచ్చింది. ఇంకా దానికి డీటెయిల్డ్ ఎగ్జిక్యూషన్ ప్లాన్స్ ఏమన్నా ఒక వన్ వీక్లో వస్తాయని చెప్పి ఇచ్చారు దీంట్లోనే. ఇంకా స్పెసిఫికేషన్స్, how to execute, దాన్ని ఆపరేట్ చేయటం అంటే ఏమన్నా మినిమం ఛార్జెస్ ఏమైనా చేయాలా, లేకపోతే టైమింగ్స్ ఏమైనా డిఫైన్ చేస్తారా, అలాంటి వివరాలు అయితే కొత్తగా వస్తాయి, ఇంకో వారం రోజుల్లో వస్తాయి. కాకపోతే ఏంటంటే ఇవాళ ఇవాళ నుంచి కూడా ఇప్పుడు పదో లాస్ట్ ఈ మంత్ పదో తారీఖు నుంచి కూడా గ్రౌండ్స్ ఏ కాలేజీలో అది private or semi private or or minority A institution, education institutions అనే ఏదైనా కూడా గ్రౌండ్స్ డెవలప్ చేయాలి, ఆ గ్రౌండ్స్ పబ్లిక్కి అందుబాటులో ఉంచాలనేది జీవో సారాంశం. దాన్ని మనం నిన్న తెలియగానే మనం ప్రింట్లు తీసాం. ప్రింట్లు తీసుకుని కలెక్టర్కి, డిస్ట్రిక్ట్ కలెక్టర్కి, ఎమ్మెల్యే గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఈ జీవో గురించి. డిస్ట్రిక్ట్ కలెక్టర్కి, కమిషనర్, మున్సిపల్ కమిషనర్కి, మళ్ళీ మన పోలీస్ కమిషనర్కి అందరికీ కూడా ఇచ్చాం. రెక్టర్కి కూడా మనం ఇన్ఫార్మ్ చేసాం. స్పీడ్ పోస్ట్ ద్వారా మనం కాలేజ్ మేనేజ్మెంట్కి కూడా చెప్పాం, ఎందుకంటే జీవో వచ్చింది కాబట్టి మీరు అర్థం చేసుకుని మమ్మల్ని వాకింగ్కి అలౌ చేయండి అని చెప్పి ఇచ్చాం అనమాట. స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించాం. మనకి యాక్సెస్ లేదు కాబట్టి, వాళ్ళు ఎవరు మనకు అందుబాటులో ఉండట్లేదు కాబట్టి. సో ఇదే గుడ్ ఇండికేషన్ అండి. Thanks to every one. అంటే మనం మనం చేసిన ఎడ్యుకేషన్స్ అవ్వచ్చు, లేకపోతే ఎమ్మెల్యే గారి రిప్రజెంటేషన్ అవ్వచ్చు, ఎంపీ గారి ఇనిషియేటివ్ అవ్వచ్చు, అందరికి సమిష్టి కృషితో జీవో అంటూ వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం మనకు హక్కు ఉంది, ఏ ఏ ఏ ఏ కాలేజీలో అయినా సరే వెళ్ళి నడిచే హక్కు ఉంది. అది ఆ ప్ర డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కూడా విత్ ఇన్ టూ త్రీ డేస్లో వస్తుందని ఆశిద్దాం మనం. ఇంకపోతే yeah it's a reason to celebrate. ఇంకపోతే మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం మేనేజ్మెంట్కి, దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళ చరిత్ర, కాలేజ్ ఫామ్ అయిన దగ్గర నుంచి అందరూ ఫాదర్స్, రెవరెండ్ ఫాదర్స్ అందరూ కూడా చాలా కర్టియస్గా ఉన్నారు. వాళ్ళు గ్రాటిట్యూడ్ చూపించారు, మనం గ్రాటిట్యూడ్, సమాజం కూడా గ్రాటిట్యూడ్ చూపించింది. లయోలా లాంటి ఒక ప్రతిష్టాత్మకమైన కాలేజ్ మా మధ్యలో ఉంటే మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆ హిస్టరీని మళ్ళీ మార్చొద్దు అని మేము స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు కాలేజీ ప్రిన్సిపాల్స్గా వచ్చారు, రెక్టర్స్గా వచ్చారు. వాళ్ళందరూ స- సమాజం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంది. డెబ్బై ఏళ్ళ తర్వాత కూడా ఫాదర్ దేవయ్యని అందరూ గుర్తుపెట్టుకున్నారు ఈ సమాజం. ఆ ఆ ఒరవడిలోనే అదే కల్చర్ని కొనసాగిస్తూ ఇప్పుడున్న ఫాదర్స్, ఇప్పుడున్న ప్రిన్సిపాల్ కూడా మంచిగా సమాజం దగ్గరగా, సమాజంతో సమాజం నుంచి దూరంగా ఉండకుండా, సమాజంలో ఎవరిని ద్రోషులుగా చూడకుండా, దొంగలుగా చూడకుండా మమ్మల్ని అందరినీ కలుపుకుని ఒక మంచి సమాజం చేయటానికి, ఫామ్ చేయడానికి హెల్ప్ చేయమని చెప్పి మళ్ళీ ఈ వీడియో ద్వారా మేము ప్రార్థిస్తున్నాం కాలేజీ యాజమాన్యాన్ని. Thank you.
యాజమాన్య మొండి వైఖరి, యాజమాన్య మొండి వైఖరి, యాజమాన్య మొండి వైఖరి. గేట్లు తెరవండి, గేట్లు తెరవండి, గేట్లు తెరవండి, గేట్లు తెరవండి, గేట్లు తెరవండి. యాజమాన్య మొండి వైఖరి.